हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। <coughs> ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటున్నాం. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత ఉదయాన్నే 4-5 గంటలకి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో ఈ పెద్ద సైజ్ పొట్టేళ్ళు, విత్తన పొట్టేళ్ళు ఏవైతే ఉన్నాయో వీటి ధరలు ఎలా ఉన్నాయి, ఎలాంటివి వచ్చున్నాయి అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో సీజన్ వచ్చేటప్పటికి బక్రీద్ పండుగ దగ్గరకు వస్తుంది. పొట్టేళ్ళు అయితే చాలా ఎక్కువగా రావాలా, కానీ ఇక్కడ చూస్తే ఈ వారం ఒక 10 పొట్టేళ్ళు కూడా రాలేదు అనమాట, అలా ఉన్నాయి. సో బ్రదర్ మన ఉమా రమణయ్య పొట్టేళ్ళు కొన్నాడు చూడండి. పిల్లలు అంటే పెద్ద పొట్టేళ్ళు బ్రీడర్స్ లాగా చేయడానికి సెలక్షన్ వాటి గురించి చెప్తున్నాను. సో పిల్లలు అయితే కొన్నారు బ్రదర్, 2 పిల్లలు, ఒకటి బండిలో వేశారు, ఒకటి ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో ఇలాంటి పిల్లలు తీసుకుని పోయేసి వీళ్ళు పెంచి పెద్ద చేసి
మన కాడేమో గొల్లలేమో మగ తక్కువ అడుగుతారు, వాళ్ళ కాడ పిల్లలేమో 13,000 ఒక పిల్ల.
ఒక్కొక్క పిల్ల 13,000.
మళ్ళీ ఏమంటారు, మేము ఎన్ని రోజులు మేపినా అన్ని రోజులు మేము మాకేం రాదు, మాకు మటు కూలీరు.
సో ఇలాంటి పిల్లల సెలక్షన్ మీద తీసుకుని పోయేసి పెంచి పెద్దవి చేసి ఈ స్టేజ్కి వచ్చాక తీసుకుని వచ్చి అమ్ముతూ ఉంటారు.
ఇప్పుడు ఆ సంవత్సరం మేపితే ఇది మళ్ళీ సంవత్సరం మేపితే లెక్క వస్తుంది.
2 పళ్ళు 4 పళ్ళ మీద వచ్చినాక అమ్ముతూ ఉంటారు అన్నమాట. సో ఈరోజు మార్కెట్లో పొట్టేళ్ళు అనేటివి లేవండి. ఆ 2 నిమిషాల వీడియో కూడా సరిగ్గా రాదు నిజానికి చెప్పుకుంటే. ఒక్క ప్రసన్న పొట్టేళ్ళు, మన మస్తాన్ భాయ్ పొట్టేళ్ళు, ఇదిగో ఇలాంటి పొట్టేళ్ళు ఒక 2 ఉన్నాయి. పెద్దగా అయితే ఈరోజు మార్కెట్లో పొట్టేళ్ళు రాలేదనేసి చెప్పుకోవాలా. అసలు లేదు మార్కెట్లో పొట్టేళ్ళు ఈరోజు. మామూలుగా ఈ సీజన్లో ఈ టైంలో చాలా ఎక్కువ ఉండాలా, కానీ ప్రస్తుతానికైతే ఈ వారం రాలేదు. ఎన్ని పళ్ళ మీద ఉందన్న ఇది? 2 పళ్ళ మీద ఉందా? ఏం చెప్పినారన్నా? 34. సో 34,000 అనేది చెప్పినారు. ఇది 2 పళ్ళ మీద ఉంది అంటున్నారు. సో ఇటు పక్క ఈ పొట్టేళ్లే ఎక్కువ వచ్చినాయి, వీటికే ధరలు ఎక్కువ కనిపిస్తున్నాయి ఈరోజు. 30 చిల్లర ఏమో చెప్పినారు ఇది జత. అలైకుం సలాం చాచా, కైసే ఖైరత్ కే? సో ఇవి మనకు మాంసం కోసంగా అమ్ముకునేటివి, ఇలాంటివే ఎక్కువ వచ్చినాయి. ఇవన్నీ ధరలు ఎక్కువగానే ఉన్నాయి. ఇవి పెద్ద పొట్టేళ్ళు అదిగో అక్కడ కట్టేస్తుంది ఒకటి. ఇది ఎవరిదో చూద్దాం. ఇది వేరేది కనిపిస్తుంది ఈరోజు సంతలో, భారీ సైజులోనే కనిపిస్తూ ఉంది. ఎలా ఉందో ఒకసారి అడుగుదాం మనం ఆయన్ని. ఎన్ని పళ్ళ మీద ఉందన్నా ఇది? 6 పళ్ళ. కొద్దిగా బాబా వెనక్కి. పిల్ల పోయింది. ఎలా చెప్పినారనా? 33,000, 33,000 అనేది చెప్పినారండి. పెద్దదే ఉంది పొట్టేళ్ళు వచ్చేటప్పటికి. సో 6 పళ్ళ మీద ఉందంట ఇది.
సో హెవీ సైజులో అనేది పొట్టేలు ఉంది. అక్కడ ఒక పొట్టేలు ఉంది, అది చూపిస్తాను. అది లాస్ట్ వీక్ కూడా వచ్చింది అనుకుంటున్నా. సో ఇక్కడ ఒక పిల్ల ఉంది, సెలక్షన్ మీద కొన్నట్టున్నారు. ఇవి ఏస్ తక్కువగానే ఉంటాయి, ఇవి పిల్ల బాగానే ఉంది. సో ఇదే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మూడు పొట్టేళ్ళు. అన్నా కొన్నారా? అమ్మేది 18,500, 18,500 అనేది చెప్తా ఉన్నారండి.
18 చెప్పినారు.
ఇవి సెలక్షన్ మీద ఇలా పెద్ద పొట్టేళ్ళు చేయడానికి ఇవి. పిల్ల జాడు జంపు బాగానే కనిపిస్తూ ఉంది. సో అది వదిలేస్తే ఇక్కడ ఒక మూడు ఉన్నాయి. ఈ మూడుట్లో ఇది మాత్రం మన మస్తాన్ భాయ్ది అనుకుంటున్నాను. 10 పైసలు మస్తాన్ భాయ్, 50 చిల్లరేమో చెప్పున్నాడు దీన్ని. పెద్ద సైజ్ పొట్టేళ్ళు. ఈ పొట్టేళ్ళు తప్పిస్తే ఈరోజు సంతలో విత్తన పొట్టేళ్ళు అన్న మాట అయితే ఏం లేదు. నమస్తే అన్న, ఎలా ఏం లేదు ఈరోజు సంతలో.
అక్కడ పోతుంది ఇదే మళ్ళీ తెలంగాణ కొన్నాము 46,000కు రెండు జత.
కొన్నారు మీరు? అచ్చా అచ్చా, 46,000కు జత కొన్నారు.
జత తెలంగాణ
సో ఎక్కడి నుంచి అన్నా? తెలంగాణ నుంచి వచ్చినారు. చూద్దాం, అటు పక్కకు వస్తా గొర్రెల కాడికి వస్తాను, అక్కడికి చూద్దాం.
డిసిం కాడ కట్టేసినాం.
ఓకే. సో ఈ పొట్టేళ్లే మాంసం పొట్టేళ్లే ఎక్కువ అనేది కనిపిస్తున్నాయండి ఈ రోజులో. ఇలాంటివి చాలా అడిగాను నేను, చాలా కట్టల్ని అడిగాను బక్రీద్ దగ్గర. సో ఒక్కొక్క జత వచ్చేసి 52,000, 38,000, 40,000, 26,000 ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్గా ధరలు అనేటివి ఉన్నాయి. విత్తన పొట్టేళ్ళు అనేటివి ఏమీ లేదనేసి చెప్పుకోవాలా ఈరోజు. సో ఇవి జత 50,000, 52,000, 40,000 అన్నీ పెద్ద సైజే ఉన్నాయి. సో అంతేనండి, ఈరోజు మార్కెట్లో వీడియో లేదు. మేకపోతులు కూడా ఏం పెద్దగా రాలేదు. సో పిల్లలు మేకలు ఆ వీడియో వెళ్ళి తీసుకుందాం మనం. ఈరోజు అయితే మార్కెట్లో ఏం లేదు.